హాయ్ అండి, ఇది సండే వీడియో అండి. సండే తెచ్చిన చేపలు అనమాట. సండే ఏ ఏ చేపలు తెచ్చాము, ఏ రేటుకి వేసాము అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఎలాగోలాగా వన్ ఇయర్కి మాత్రం వన్ కే సబ్స్క్రైబర్లు అయితే అయిపోయారండి. ఇకపోతే పీతలు అయితే వీడియోలో చూపించేశాను కదా, పీతలు అయితే రెండు కేజీలు ఇవ్వాలని వాళ్ళకి ఇచ్చేగా రిమైండింగ్ అయితే బుట్టలో వేసాను. అన్నీ పెద్ద పీతలే వచ్చాయి. దాని తర్వాత అయితే ఇవైతే పసుపు పర్లు, ఇవైతే మీడియం సైజు, అంటే మరీ చిన్నవే వచ్చేసాయండి. కేజీ రెండు వందలకైతే వేసాను అనమాట. ఇందులో అయితే కొంచెం అయితే అమ్మేసాను మీకు చూపించినప్పటికే. దాని తర్వాత వంజరాలు, వంజరాల్లో అయితే బాగానే డబ్బులు వచ్చాయండి, పర్వాలేదు. కేజీ సైజు ఉంటే మాత్రం పట్టుకెళ్ళిపోతారనమాట బేగాన. నేను ఎనిమిది చేపలు తీసుకున్నాను కదా, వాళ్ళకి మూడు కేజీలు వేసిగా ఇంకో రెండు అయితే అమ్మేశాను. ఈ రిమైండింగ్ బొట్లో ఉన్నాయన్నమాట. రొయ్యలు మాత్రం అస్సలు ఏమీ బాగోలేదండి, చిన్న సైజు వచ్చేసాయి. సండే పూట మాత్రం వలడానికి మాత్రం చాలా ఇబ్బంది అయిపోద్ది. చూసారా, రెండు యాభైలకే వేసాను రొయ్యలు అయితే మాత్రం. కలర్ అంతలా ఏం బాగోలేదు సండే మాత్రం. కానీ మా ఏరియాలో మాత్రం ఎక్కువ సముద్రం రొయ్యలే తింటారు, దానివల్ల అవే తేవాల్సి వచ్చింది. దాని తర్వాత ఏమొచ్చి సందువాలు, సందువాలు అయితే ఇవి ఆర్డర్ ఉండేది, వాళ్ళకి ఇచ్చేగా రిమైండింగ్ అయితే ఇలా ప్లేట్లో వేసాను అమ్మేయడానికి. అర కేజీలు వచ్చాయి కదండి, ఇవి కూడా తొందరగా అయిపోయి సందువాలు కూడా. సందువాలు రేట్ ఎక్కువే కదా ఎప్పుడూను, అవి కొంచెం ఆలోచిస్తున్నారు పట్టుకెళ్ళడానికైతే రేట్ ఎక్కువని. అర కేజీ మూడు వందలకి అలా వేసాను అనమాట. దాని తర్వాత కస్టమర్లు అయితే వచ్చేసారనమాట. ఈలోపు రెండు కేజీల రొయ్యలు అయితే వలమని చెప్పారు. అవైతే మనం కొట్లో ఉన్న తాతయ్య అయితే అవి కూర్చొని ఒలిచేస్తున్నాడు, చూసారా నీట్గాన. అవి రెండు కేజీల రొయ్యలు. దాని తర్వాత అయితే కానగడతలు తీసుకున్నాను, ఇవి ఒక బాస్కెట్ వరకు తీసుకున్నానండి. మనకు పొద్దు పొద్దున్నే ఎదురు ఎండ వచ్చేస్తుంది అనమాట, దానివల్ల ఐసేసే పెడతాను. సైజ్ చూసారా ఎంత పెద్ద సైజు. దాని తర్వాత శీలవతులు, శీలవతులు అయితే కేజీ బాక్స్ వేసుకున్నానండి. చూసారా, ఒక్కదానికి కూడా చెన్న రాలేదు, చాలా బాగున్నాయి చేపలు మాత్రం. ఇదిలాగా ఇరవై కేజీలు పైన పెట్టాను, పది కేజీలు అయితే కిందన పెట్టాను అనమాట. బాక్స్కి అయితే ముప్పై కేజీలు వస్తాయి. శీలవతలు మాత్రం నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసాయి, చాలా బాగున్నాయి. చెనలు రాలేదు ముఖ్యంగా, చెన ఉంటే మాత్రం ముక్కలు పడవని గోల్ చేసేస్తారు కస్టమర్లు. దాని తర్వాత ఏమొచ్చి జడ్వాలు, జడ్వాలు అయితే రెండేసి కేజీలు వేసుకున్నానండి, పదిహేను కేజీలు వేసుకున్నాను. జడ్వాలు కొంచెం రేట్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. పదిహేను కేజీలు రెండు వేల ఐదు వందలు అయిపోయింది. ఇవి ఒక పదిహేను కేజీల వరకు వేసుకున్నాను.
సైజ్ చూసారా, రెండేసి కేజీలు అనమాట. రెండేసి కేజీలు చేప అయితే బేగా అయిపోతాయి. ముదురు ముక్కలు వస్తాయి కాబట్టి రెండేసి కేజీల చేపలే పట్టుకొని వెళ్ళిపోతారు. జడ్డువ మాత్రం ముక్కలు ఎక్కువ వస్తాయి అన్నమాట. దాని తర్వాత ఏమొచ్చి బొచ్చులు, ఇవి సగమే వేసుకున్నానండి, ఫుల్గా అయితే వేసుకోలేదు. ఇంకా కొంచెం బేరాలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడే కార్తీక మాసం ఇంకా అవ అవ్వింది కదా. ఇవి కేజీన్నరలు. జడ్వాన బొచ్చు మాత్రం నూట ఎనభై రూపాయలకి వేస్తానండి. అక్కడే రేట్ ఎక్కువ పడుతుంది అనమాట మాకు. దాని తర్వాత ఏమొచ్చి ఈ వారం సందువాలు మాకు కొంచెం ఆర్డర్ ఉండేదన్నమాట. ఇరవై కేజీలండి ఈ సందువాలు అయితే ఆర్డర్ ఉండేది. ముప్పై కేజీలు బాక్స్ తీసుకున్నాను. పది కేజీలు అయితే కొట్టు మీద అమ్మాను. ఇవైతే పులుసు కోసమని ఇరవై కేజీలు అడిగారు. వాళ్ళ కోసం అయితే ముందుగా తూసేసి ముక్కలు కొట్టేసి ఒక బాస్కెట్లో అయితే వేసి ఉంచామన్నమాట. అవే చేపలు. దాని తర్వాత ఏమొచ్చి పీతలు పెద్ద పెద్ద సైజు వచ్చాయండి పీతలు. రెండు యాభైలకి వేసానండి. అయినా పీతలు ఎక్కువ తూగిపోతాయి అన్నమాట, పెద్దగా డబ్బులేమి రావు పీతల్లోని. పద్నాలుగు యాభైకి అయితే వేసుకున్నాను కానీ డబ్బులే చేయలేకపోయాను అనమాట. పీతలు మాత్రం బాగానే ఉన్నాయి, తేలిక అయిపోవడం వల్ల ఎక్కువ ఎక్కువ తూగిపోయాయి అన్నమాట. దాని తర్వాత ఏమొచ్చి కానాగడతలు చూస్తున్నా, ఇంకా నా కానాగడతలు ఇంకా అవ్వలేదు. కేజీకి అయితే ఆరు పీసులు అలా తూగుతున్నాయి అన్నమాట. ఒక రెండు కేజీలే అమ్మాను. ఇక మిగతావన్నీ కూడా బాస్కెట్లు అలా ఉన్నాయి. నా వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయి, ఎందుకంటే మా ఏరియాలో అయ్యే చేపలు తీసుకొస్తానన్నమాట. మా ఏరియాలో ఎక్కువ కానాగడతలు, మెత్తనపర్లు, గులివిందులు, రొయ్యలు ఇవే బాగా అవుతాయి. అలాగే వంజరాలు, అందుకనేసి ఎక్కువ అయ్యే ఐటమ్సే తీసుకొస్తానన్నమాట. సండే అయితే ఈ పండుగ పని, ఈ వంజరాలని ఎక్కువ తీసుకొస్తాను. ఉట్టుపూట మాత్రం అన్నీ కూడా కొంచెం కొంచెం కొంచెమే తీసుకొస్తాను అనమాట. దాని తర్వాత మీకు ఇందాక గులివిందులు అయితే చూపించలేదు, ఇప్పుడు చూసియండి. గులివిందులు మాత్రం చాలా బాగున్నాయండి. ఎరుపుదనం వచ్చిందంటే చేప మాత్రం బేగా అయిపోతుంది. చూసారా, ఎర్రగా ఉన్నాయన్నమాట, అంటే ఫ్రెష్గా ఉన్నాయన్న అర్థం. చాలా బేగా అయిపోయి ఇవైతే మాత్రం. కేజీ రెండు వందల యాభై రూపాయలకి వేసాను, పదమూడు యాభైకి అయితే వేసుకున్నాను. అన్నీ పెద్ద సైజే వచ్చాయండి, చిన్న సైజు మాత్రం చాలా తక్కువగా వచ్చాయి అన్నమాట. పెద్దవి చిన్నవి ఎప్పుడు కలిపేస్తారు. ఇవన్నీ ఇంకా కానాగడతలు, ఇవి పీతలు అన్నమాట. ఈ పసుపు పర్లు మాత్రం ఇవి పలాచగా ఉంటాయి అన్నమాట, దానివల్ల ఎక్కువ తూగిపోతాయి. కేజీకి పన్నెండు పదమూడు అలా తూగుతున్నాయి అన్నమాట. ఇవి కేజీ రెండు వందలకే వేసాను.
పసుపర్లు కొంచెం ముళ్ళు ఉండదన్నమాట, దానివల్ల బేగా పట్టుకొని వెళ్ళిపోతారు. పసుపర్లు చాలా ఇష్టపడతారండి మా ఏరియాలో అయితే మాత్రం, ముళ్ళు ఉండదు కాబట్టి. ఈరోజు మంచి itemsSunday ఈ వంజరాలే. ఎందుకంటే వంజరాలు అయితే కొంచెం ఒక ఎనిమిది వందలు అలా మిగిలిందనమాట ఎనిమిది చేపల్లోని. చాలా బాగా అయిపోయి కూడా. వచ్చిన వాళ్ళందరూ మాత్రం రొయ్యలు ఎందుకు ఇలా ఉన్నాయి, రొయ్యలు ఎందుకు ఇలా ఉన్నాయి అని అడుగుతున్నారు. ఇది కొంచెం కలర్ మాత్రం తగ్గిపోయిందనమాట. దాని తర్వాత ఈ సందువాలు కూడానా వైట్ అయితే ఎక్కువ బేగ వెళ్ళిపోతాయండి తెచ్చి తేవగానే. కొంచెం బ్లాక్ అంటే ఆలోచిస్తారనమాట. టేస్ట్ పరంగా ఇవి కూడా చాలా బాగుంటాయి, కానీ బ్లాక్ అంటే కొంచెం ఆలోచిస్తారు. వైట్ అయితే మాత్రం బేగ తీసుకెళ్ళిపోతారు. దానికి రేట్ ఎక్కువ చెప్పినా కూడా పట్టుకొని వెళ్ళిపోతారు. కానీ ఇవి పెద్ద సైజే తీసుకొచ్చాను, చిన్న సైజు అయితే తీసుకురాలేదన్నమాట. తర్వాత సండే తెచ్చిన చేపలన్నీ కూడా ఇవేనండి. చూడాలి ఇంక ఈరోజు బేరం ఎలా ఉంటుంది అనేది. రెండు వారాలు అయింది కదా, నేనైతే షాపే వేయలేదు. దాని తర్వాత ఇదే వేయడం. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ కే అయితే అయిపోయింది, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.